సో ఇక్కడ వచ్చేసి ఇలాచి వాటర్ పెట్టుకున్నా. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి రైస్ పెట్టుకున్నా. రోహిత్కి బాక్స్కి అయితే రెడీ చేయాలన్నమాట. ఇంకా ఉప్మా చేద్దామని పచ్చిమిర్చి అవి కూడా రెడీ చేసేసుకున్నా. ఈ ఇలాచి వాటర్ వన్ గ్లా two glasses water one glass అయ్యే వరకు బాగా మరిగించుకోవాలి. రోహిత్ రెడీ రోహిత్ రెడీ అయిపోయిండు, చల్లగా ఉంది. రోహిత్ బాక్స్ కూడా ready, shoes ready, bag ready. రోహిత్ని అయితే ఇంకా పంపించేద్దాం ఫస్ట్ ఫస్ట్గా. రేవంత్, రేవంత్ ఏడి?
బూ అందామా? బూ అయ్యో అంత దగ్గరికి వచ్చినాం,
రేవంత్ ఎవరు వచ్చారు?
దగ్గరికి వచ్చినాం.
రేవంత్, రేవంత్.
రోహిత్
ఇంకేం ఇంకేం సంగతులు?
ఇంకానా
హైదరాబాద్ సంగతులు
చెప్పాలి. హైదరాబాద్ సంగతులు ఏం లేవు. రేవంత్ వస్తాడంట హైదరాబాద్కి, తీసుకపోతా. మీరు ఎప్పుడు వస్తారు హైదరాబాద్కి?
తీసుకపోండి. Summer summer holidays summer holidays కూడా కాదు, రోహిత్కి ఎగ్జామ్స్ అయిపోయినాక వస్తాం మార్చ్లో.
Revanth మార్చ్లో. మీరు ఎప్పుడు వస్తారు హైదరాబాద్కి?
రేవంత్, రేవంత్ ఖుషి ఖుషి అవుతుంది అమ్మమ్మ వచ్చిందని. ఎవరు వచ్చారు?
హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ వచ్చింది కదా, బ్యాగ్లో అయితే ఏమేమి తెచ్చిందో చూద్దాం అనుకుంటున్నా. కానీ ఇందులో ఫస్ట్ ఒక ట్విస్ట్ ఉంది. ఏంటంటే మా మమ్మీ వచ్చింది ఎందుకు అంటే ప్రసాదం ఇవ్వడానికని ఇంత దూరం వచ్చింది.
అయ్యప్ప ప్రసాద్.
అయ్యప్ప ప్రసాదం మా డాడీ మాలేసుకున్నారు కదా, శబరికి తిరుపతికి ఇట్లా వెళ్ళొచ్చారు కదా, అక్కడ తెచ్చిన ప్రసాదాలు అవి ఏమన్నా మాకు ఇద్దామని బయలుదేరింది. కానీ అస్సలైంది ఏమైందంటే మర్చిపోయింది ప్రసాదం. ప్రసాదం మర్చిపోయి కరీంనగర్ వచ్చేసింది. మాకు ప్రసాదం తీసుకురాలే. ప్రసాదం కోసమే ఇంత దూరం వచ్చిర్రు వచ్చింది, కానీ ప్రసాదం అయితే తేలే. ఇప్పుడు ఇక ఏమేమి తెచ్చింది అనేది చూద్దాం. ఏం తెచ్చిందో చూద్దాం. ఇగో బ్యాగు బ్యాగ్ ఇలా ఏమేమి తెచ్చింది, రోహిత్ రేవంత్కి ఏమేమి తెచ్చింది చూద్దాం. ఫస్ట్ అయితే కొన్ని మా మమ్మీ బట్టలు ఉంటాయి కాబట్టి అవి పక్కన పెడదాం. గారప్పలు, ఇవన్నీ గారప్పలే అన్నమాట. కనిపిస్తున్నాయా మీకు? ఇవి గారప్పలు. ఇక రోహిత్కి మా సార్కి ఫుల్ పండగ అనమాట ఇక. నెక్స్ట్ వచ్చేసి ఇవి నేనే తెప్పించుకున్నా. ఏంటి అంటే కంఫర్ట్ కంఫర్ట్ ప్యాకెట్స్ అనమాట. బాటిల్ అయితే ఊకే ఇట్లా కింద పడిపోయి మొత్తం కిందనే పోతుంది. సో ఇక కంఫర్ట్ ప్యాకెట్స్ అయితే తెప్పించుకున్నా. ఇట్లా అయితే ఒక ప్యాకెట్ ఒకసారి అట్లా వేయచ్చు కదా. ఇట్లా ఒక టూ రెండు లడ్డీలు తెప్పించుకున్నా. నెక్స్ట్ ఇది ఇందులేఖ షాంపూ. ఇక్కడ ఇందులేఖ ఈ శాచెట్స్ లాగా దొరకట్లేదు, అందుకనే ఇగో ఇట్లా తెప్పించుకున్నా. ఇందులేఖ మంచిగా అనిపించింది నాకు ఎందుకు ఇందులేఖ షాంపూ. అయితే అక్కడ పక్కనే సూపర్ మార్కెట్ ఉంటుంది మా మమ్మీ వాళ్ళ ఇంటి పక్కనే, అందుకనే ఇవైతే ఇగో టూ రెండు లడ్డీలు తెప్పించుకున్నా ఇవి కూడా. ఇది వచ్చేసి కొత్తిమీర పచ్చడి, కొత్తిమీర నిల్వ పచ్చడి అంట పెట్టిండ్రు. అయితే అది కూడా మాకు కూడా తీసుకొచ్చింది, మేము టేస్ట్ చేయాలని. నెక్స్ట్ ఇది వచ్చేసి రొట్టెల కోల. మా ఇంట్లో రొట్టెలు చేసి విరిగిపోయింది మొన్న ఒకసారి, ఇట్లా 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 అనగానే అది మధ్యలో ఇక్కడికి ఇరిగింది. అందుకనే ఇగో ఇది తెమ్మన్నా తీసుకొచ్చారు. వీళ్ళ ఇంట్లో ఉన్నాయన్నమాట రెండు, అందుకని ఇంకొకటి నాకు తీసుకొచ్చారు. వచ్చేసి సకినాలు, సకినాలు అంతే.
అంతే, ఇంకేం లేవు.
ఇంకా ఏ ప్రస్తుతానికి ఇక అప్పాలు షాంపూలు ఇవే, ఇంకేం లేవు. ఇక బ్యాగ్ ఖాళీ. ఇవే మా మమ్మీ తీసుకొచ్చిన ఐటమ్స్ అయితే. ఇక మెయిన్గా అయితే ఇవే అన్నమాట అప్పాలు.
ఎందుకు నవ్వుతున్నావే?
ఏయ్
ఎందుకు నవ్వుతున్నా?
Revanth
ఎందుకు నవ్వొస్తుంది నాన్న నీకు?
ఎందుకు నవ్వుతున్నావు? ఎందుకు నవ్వుతున్నావు?
ఎందుకు నవ్వుతున్నావు?
ఎందుకు నవ్వుతున్నావు అంటే ఎందుకు నవ్వుతున్నావే? హలో అండి, ఇగో ఇక్కడైతే మెంతులు వేస్తున్నా. ఇందులో కూడా మెంతులు వేసిన ఇందాక కొన్ని. ఇందులో ఇందులో కొంచెం పుదీనా ఉంటే పుదీనా పెట్టినాను. ఇందులో కొంచెం మెంతులు వేస్తున్నా. మట్టి కప్పేద్దాము, ఇటేద్దాం. ఇప్పుడు దీని మీద ఈ మట్టి వేద్దాం. కొంచెం వాటర్ చల్లేస్తే, ఈరోజు ట్వంటీ సెవెంత్ కదా, ఎప్పుడు మొలకలు వస్తాయో చూద్దాం. ఇప్పుడు ఇందులో కూడా మెంతులే వేసిన, ఇందులో కొంచెం పుదీనా పెట్టిన చూద్దాం. పుదీనా, మెంతులు మెంతులు కొత్తిమీర వేద్దాం. అది ధనియాలు లేవన్నమాట, ధనియాలు వేద్దామంటే. సో నెక్స్ట్ టైం ఇంకొక తొట్టి తీసుకొచ్చేసి, బయట ఉంది అది బయట లోపల తీసుకొచ్చి ఇంత మట్టి వేసేసి ధనియాలు వేద్దాం.